నైన్త్ క్లాస్ ఫస్ట్ లెసన్ సోషల్లో పద్దెనిమిదవ శతాబ్దం చివరిలో ఫ్రెంచ్ సమాజం. పదిహేడు వందల డెబ్భై నాలుగులో బోర్బన్ రాజుల కుటుంబానికి చెందినటువంటి లూయి ఫ్రాన్స్ సింహాసనాన్ని అధిరోహించాడు. అతని వయస్సు ఇరవై సంవత్సరాలు. అతను ఆస్ట్రియా రాజకుమారి మేరీ ఆంటోనెట్ను వివాహం చేసుకున్నాడు. అతడు కొత్తగా అధికారం చేపట్టే నాటికి ఖజానా ఖాళీగా ఉందని తెలుసుకున్నాడు. సుదీర్ఘకాలం యుద్ధాలు కొనసాగటం కారణంగా ఫ్రాన్స్ ఆర్థిక వనరులు తరిగిపోయాయి. దీనికి తోడు వెర్సైల్స్లోని అతిపెద్ద రాజభవన నిర్వహణ ఖర్చు భారీగా ఉండేది. లూయి పాలనలోని ఫ్రాన్స్ తమ ఉమ్మడి శత్రువైనటువంటి బ్రిటన్ నుండి అమెరికాలోని పదమూడు వలస ప్రాంతాలు స్వాతంత్రం పొందడంలో సహాయం చేసింది. అప్పటికే ఉన్న రెండు బిలియన్స్ లివర్స్ రుణానికి యుద్ధం మరో బిలియన్ లివర్స్ రుణాన్ని జోడించింది. ప్రభుత్వానికి అప్పు ఇచ్చిన రుణదాతలు ఇప్పుడు రుణాలపై పది శాతం వడ్డీలు వసూలు చేయడం ప్రారంభించారు. కాబట్టి ఫ్రెంచ్ ప్రభుత్వం తన బడ్జెట్లో అధిక శాతం వడ్డీ చెల్లింపులకే ఖర్చు చేయవలసి వచ్చింది. సైన్య నిర్వహణ, న్యాయ వ్యవస్థ, ప్రభుత్వ కార్యాలయాలు, విశ్వవిద్యాలయాలు వంటి వాటికి అయ్యే ఖర్చుల కోసం ప్రభుత్వానికి పన్నుల పెంచకం తప్పింది కాదు. అయితే ఆ చర్య కూడా సరిపోలేదు. పద్దెనిమిదవ శతాబ్దంలో ఫ్రెంచ్ సమాజం మూడు ఎస్టేట్లుగా విభజింపబడి మూడవ ఎస్టేట్ ప్రజలు మాత్రమే పన్ను చెల్లించేవారు. మధ్యయుగం నుంచి మధ్యయుగం నుంచి కొనసాగుతూ వస్తున్నటువంటి ఫ్యూడల్ వ్యవస్థలో భాగంగా ఈ ఎస్టేట్ల సమాజం ఏర్పడింది. పాత పాలనా విధానం అనే పదాన్ని సాధారణంగా పదిహేడు వందల ఎనభై తొమ్మిదికి ముందు ఫ్రాన్స్ సమాజం సంస్థలను వివరించడానికి ఉపయోగించారు. అయితే వాళ్ళల్లో చాలా కొద్ది మంది మాత్రమే వారు సాగు చేస్తున్న భూమికి యజమానులుగా ఉండేవారు. సుమారు అరవై శాతం భూమి కులీనులు, చర్చి, మూడవ ఎస్టేట్లోని సంపన్నుల ఆధీనంలో ఉండేది. మొదటి రెండు ఎస్టేట్లు సభ్యులు అంటే మతాధిపతులు. కులీనుల వర్గాల వాళ్ళు పుట్టుకతోనే కొన్ని ప్రత్యేక హక్కులను కలిగి ఉండేవాళ్ళు. రాజ్యానికి పన్ను చెల్లించకుండా మినహాయింపు పొందటం వీటన్నింటిలో ముఖ్యమైనది. కులీన వర్గాలకి మరికొన్ని ఫ్యూడల్ హక్కులు ఉండేవి. దీంట్లో రైతాంగం నుంచి వసూలు చేసే ఫ్యూడల్ పన్నులు, రైతులు ప్రభువుకు సేవలు అందించడం, అతని ఇంటిలోనూ పొలంలోనూ పనిచేయడం, సైన్యంలో పనిచేయడం, రోడ్డు నిర్మించడంలో పాల్గొనటం వంటి పనులు ఉండేవి.
చర్చి కూడా రైతాంగం నుంచి తన వాటాగా టైత్ అనే పన్నులు వసూలు చేసేది. ఇక్కడ టైత్ అంటే చర్చి విధించిన పన్ను. దీని ప్రకారం వ్యవసాయం ఉత్పత్తిలో పదవ వంతు చర్చికి చెల్లించాలన్నమాట. చివరకు మూడవ ఎస్టేట్ ప్రజలందరూ ప్రభుత్వానికి పన్నులు చెల్లించాలి. వీటిల్లో టెయిలే టెయిలే అంటే ప్రభుత్వానికి నేరుగా కట్టే పన్ను అన్నమాట. వీటిల్లో టెయిలే అనే ప్రత్యక్ష పన్ను నిత్యావసర వస్తువులపైన, ఉప్పు, పొగాకు వంటి వాటిపై విధించేవారు. ప్రభుత్వ నిర్వహణకు అయ్యే ఖర్చును మూడవ ఎస్టేట్ భరించవలసి వచ్చేది. నెక్స్ట్ పదిహేడు వందల పదిహేనులో మనుగడ కోసం పోరాటం అన్నమాట. ఇప్పుడు పదిహేడు వందల పదిహేనులో ఇరవై మూడు మిలియన్లు ఉన్నటువంటి ఫ్రాన్స్ జనాభా పదిహేడు వందల ఎనభై తొమ్మిది నాటికి ఇరవై ఎనిమిది మిలియన్లకు పెరిగింది. దీనివల్ల ఆహార ధాన్యాల డిమాండు వేగంగా పెరిగింది. డిమాండ్కు తగ్గినట్లుగా ధాన్యం ఉత్పత్తి పెరగలేదు. ఇక అధిక సంఖ్యాకులు ఆహారమైనటువంటి రొట్టెల ధరలు బాగా పెరిగాయి. చాలామంది కార్మికులు ఫ్యాక్టరీల్లో పనిచేసేవారు. వేతనాలు యజమానే నిర్ధారించేవాడు. కానీ ధరల పెరుగుదలకు అనుగుణంగా వేతనాలు ఉండేవి కావు. దీనివల్ల పేదలు, ధనికులు మధ్య అంతరం పెరిగేది. అంటే మీరు గొప్ప, మేము గొప్పవాళ్ళం, మీరు తక్కువ వాళ్ళు అనే అంతరా అభిప్రాయాలు అనేవి పెరిగిపోయాయి అన్నమాట. కరువు కాటకాల వల్ల పంట తగ్గినప్పుడల్లా పరిస్థితులు అధ్వాన్నమైపోయేవి. ఇవి జీవనాధార సంక్షోభానికి దారితీస్తున్నాయి. జీవనాధార సంక్షోభం అంటే జీవనోపాధికి సంబంధించినటువంటి ప్రాథమిక అంశాలు అంతరించిపోతున్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఈ విధంగా ఇది ఫ్రాన్స్ ప్రాచీన ఫ్రాన్స్ రాజ్యంలో తరచుగా సంభవించేది. ఇక పెరుగుతున్న మధ్యతరగతి ప్రత్యేక హక్కులకు చరమగీతం. పెరుగుతున్న పన్నులు, ఆహార కొరతకు వ్యతిరేకంగా గతంలో కూడా రైతాంగం, కార్మికులు తిరుగుబాటుల్లో పాల్గొన్నారు. అయితే సామాజిక ఆర్థిక వ్యవస్థలో పూర్తిస్థాయి మార్పు తీసుకురాగల చర్యలను చేపట్టలేకపోయారు. మూడవ ఎస్టేట్లోని కొంతమంది సంపన్నులు కొత్త ఆలోచనలు కలిగి విద్యావంతులు ఈ బాధ్యత వహించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో మధ్యతరగతిగా వ్యవహరించబడే సామాజిక వర్గాలు ఏర్పడ్డాయి. పెరుగుతున్న విదేశీ వాణిజ్యం పెరగడం, అలానే ఉన్ని, పట్టు వస్త్రాల తయారీ వంటి వాటి ద్వారా వీళ్ళు సంపన్నులయ్యారు. ఈ వస్తువులను ఎగుమతి చేసేవారు లేదా వీటిని ఉన్నత వర్గాలు కొనేవారు. మూడవ ఎస్టేట్ల వ్యాపారస్తులు వస్తు ఉత్పత్తిదారులతో పాటు కాకుండా న్యాయవాదులు, పాలనా నిర్వహణాధికారులు, వృత్తి నిపుణులు కూడా ఉండేవాళ్ళు. వీళ్ళందరూ విద్యావంతులు. సమాజంలో ఏ సమూహం పుట్టుకతో ప్రత్యేక హోదా, హక్కులు కలిగి ఉండరని వీళ్ళు నమ్మేవారు. ఒక వ్యక్తి ప్రతిభను బట్టి అతని సామాజిక హోదా నిర్ణయింపబడాలి. John Locke, Jean Jacques రూసో వంటి తత్వవేత్తలు ప్రతిపాదించినటువంటి వారు అందరికీ స్వాతంత్రం, సమన్యాయం, సమాన అవకాశాలు ఉండే సమాజం ఏర్పడాలి అనే ఆలోచనలు ముందుకు తెచ్చారు. జాన్ లాక్ రాచరికం దైవదత్తమని, రాజే సర్వస్వం అనే సిద్ధాంతాన్ని తన టూ ట్రిటిసెస్ ఆఫ్ గవర్నమెంట్ అన్న వ్యాసంలో ఖండించాడు. రూసో ఈ భావనను మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ప్రజలు వారి ప్రతిపాదనల మధ్య సామాజిక ఒప్పందంపై ఏర్పడ్డ సమాజాన్ని ప్రతిపాదించాడు. మాంటెస్క్యూ తన the spirit of the laws అనే గ్రంథంలో ప్రభుత్వంలో శాసన, కార్యనిర్వాహక, న్యాయ విభాగాల మధ్య అధికార విభజనను ప్రతిపాదించాడు. ఈ రకమైనటువంటి ప్రభుత్వ విధానాన్ని బ్రిటన్ నుండి స్వాతంత్రం పొందినటువంటి అమెరికాలో పదమూడు రాష్ట్రాలు అమలుపరిచాయి. అమెరికా రాజ్యాంగం కల్పించినటువంటి వ్యక్తిగత హక్కులకు హామీ ఇవ్వడం అనేది ఫ్రాన్స్లోని రాజకీయ మేధావులకు ఆదర్శంగా నిలిచింది. సెలూన్లు, కాఫీ దుకాణాల్లో ఈ తత్వవేత్తల ఆలోచనలు, అభిప్రాయాలపై తీవ్రంగా చర్చించేవారు. పుస్తకాలు, వార్తాపత్రికల ద్వారా ఈ అభిప్రాయాలు విస్తృతంగా ప్రచారమయ్యాయి. చదవటం, రాయటం రాని వారి కోసమని వీటిని తరచూ బిగ్గరగా చదివి వినిపించేవారు. ప్రభుత్వ ఖర్చులను భరించడానికి లూయి మరిన్ని పన్నులు విధించబోతున్నాడు అన్న వార్త తెలిసి ఈ ప్రత్యేక హక్కుల వ్యవస్థపై నిరసన, కోపము తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. నెక్స్ట్, పాత పాలనలో ప్రజలు జీవిత అనుభవాలు. విప్లవ రాజకీయాల్లో క్రియాశీలకుడుగా మారినటువంటి జార్జ్ డాంటన్ పదిహేడు వందల తొంభై మూడులో తన విద్యాభ్యాసాన్ని అప్పుడే ముగించిన కాలం నాటి పరిస్థితులను గుర్తు చేసుకుంటూ ఒక స్నేహితునికి ఇలా రాశాడు. నేను ప్లేసిస్లోని రెసిడెన్షియల్ కాలేజీలో చదువుకున్నాను. అక్కడ నేను ప్రముఖ వ్యక్తుల సహవాసంలో ఉన్నాను. నా విద్యాభ్యాసం ముగిసే నాటికి నా వద్ద ఏమీ లేదు. నేను ఉద్యోగం కోసం వెతకడం ప్రారంభించాను. ప్యారిస్లోని న్యాయస్థానంలో ఉద్యోగం పొందటం అసాధ్యం. నేను పుట్టుకలో నేను పుట్టుకతోనే కులీనుని కాను. కానీ నాకు సంరక్షకుడు లేనందున సైన్యంలో ఉద్యోగం సంపాదించే అవకాశం లేదు. చర్చి కూడా నాకు ఆశ్రమం ఇవ్వలేదు. నా నా దగ్గర సౌలు లేకపోవడంతో ఆఫీస్ కొనలేకపోయాను. నా పాత స్నేహితులు నన్ను విడిచిపెట్టేశారు. మన ప్రతిభ ఏ రంగానికి ఉపయోగపడని విద్యను ఈ వ్యవస్థ అందించింది. ఆర్థర్ యంగ్ అనే ఒక ఆంగ్లేయుడు పదిహేడు వందల ఎనభై ఏడు నుంచి పదిహేడు వందల ఎనభై తొమ్మిది సంవత్సరాల్లో ఫ్రాన్స్ గుండా ప్రయాణిస్తూ తన ప్రయాణం గురించి వివరణాత్మకంగా వర్ణించాడు. తరచుగా అతను చూసినటువంటి వాటి గురించి వ్యాఖ్యానించాడు. అతడు తన బానిసల పట్ల చులకనగా వ్యవహరిస్తూ వారిచే సేవ చేయించుకోవాలని, వారు తమ కోసం ఎదురు చూస్తూ ఉండాలని ఆశించేవాడు. తన బానిసల నుంచి ప్రవర్తనలు కలవారైనప్పటికీ తన ఆస్తిని, సంపదను తను ఉన్న పరిస్థితుల కన్నా భిన్నమైనటువంటి పరిస్థితుల్లో ఉంచుకుంటాననే విషయం అర్థం చేసుకోవాలి. లేదా బానిసల బాధల్లో ఉండగా తాను సుఖంగా భోజనం చేస్తూ ఉండేవాడు. తన కుమార్తె అపహరించబడిన, తన కు తన కుమారుణ్ణి గొంతు కోయబడిన ఫిర్యాదు చేయకూడదు. ఇక కింద కృత్యాల కింద యంగ్ ఇక్కడ మనకు ఇచ్చే సందేశం ఏమిటి? ఆయన బానిసలు అని ఎవరన్నారు? ఆయన ఎవరిని విమర్శించాడు? పదిహేడు వందల ఎనభై ఏడులో ఆయన పసిగట్టినటువంటి ప్రమాదాలు ఏమిటి? సో టీచర్స్, నైన్త్ క్లాస్లో ఫస్ట్ లెసన్ పద్దెనిమిదవ శతాబ్దం చివరిలో ఫ్రెంచ్ సమాజం ఈ యొక్క పాఠ్యభాగం అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో సెకండ్ లెసన్ అప్లోడ్ చేస్తాను. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.